తెలంగాణలో కాంగ్రెస్ దెబ్బకు కారు కకావికలమవుతోంది. కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతున్న గులాబీ పార్టీని ఒక్కొక్కరుగా వీడుతున్నారు. సీనియర్లంతా కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. ఇప్పటికే కొందరు పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇప్పుడు కేకే, కడియం శ్రీహరి కూడా వాళ్ల బాటలోనే నడుస్తున్నారు.
తెలంగాణలో బీఆర్ఎస్కు దెబ్బ మీద దెబ్బ పడుతోంది. ఎన్నో ఏళ్లుగా ఆ పార్టీలో ఓ వెలుగు వెలిగిన నేతలంతా అధికారం పోగానే మెల్లిగా జారుకుంటున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో పాటు ఆయన కుమార్తె కావ్య పార్టీకి రాజీనామా చేయనున్నారు. ఇవాళ బీఆర్ఎస్కు రాజీనామా చేశాక కాంగ్రెస్లో చేరబోతున్నారు. వరంగల్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు కావ్య. ఇప్పటికే వరంగల్ లోక్సభ అభ్యర్థిగా కడియం కావ్యకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. అయితే బీఆర్ఎస్ తరఫున తాను పోటీ చేయబోనని స్పష్టం చేస్తూ కేసీఆర్కు లేఖ రాశారు కావ్య. అవినీతి ఆరోపణలు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, లిక్కర్ స్కామ్తో పార్టీ ప్రతిష్ట దిగజారిందన్నారు కావ్య. జిల్లాల్లో నేతల మధ్య సమన్వయం లేకపోవడం వల్ల పార్టీకి తీవ్ర నష్టం జరుగుతోందని లేఖలో వివరించారామె. ఇలాంటి పరిస్థితుల్లో తాను లోక్సభ పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు లేఖలో తెలిపారు కావ్య. ఇవాళ బీఆర్ఎస్కు రాజీనామా చేయనున్నారు కడియం శ్రీహరి, కావ్య. కడియం శ్రీహరి, కావ్యను ఇటీవల పార్టీలోకి ఆహ్వానించారు కాంగ్రెస్ నేతలు. ఆహ్వానాన్ని తిరస్కరించి బీఆర్ఎస్ నుంచి టికెట్ తెచ్చుకున్నారు కావ్య. అయితే అంతలోనే సీన్ మారిపోయింది. హఠాత్తుగా ఆమె పోటీ నుంచి తప్పుకున్నారు. కాంగ్రెస్ సంప్రదింపులతోనే కావ్య ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈరోజు కడియం ఏం చెబుతారోనన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు సీనియర్ నేత కె కేశవరావు కూడా బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పనున్నారు. ఎనభై నాలుగేళ్ల వయసులో సొంత పార్టీలోకి తిరిగి వెళ్లాలనుకుంటున్నానని చెప్పారు కేకే. కేసీఆర్ తనకు చాలా గౌరవం ఇచ్చారని, అలాగే తనకు కూడా కేసీఆర్పై గౌరవం ఉందన్నారు. సుదీర్ఘకాలం కాంగ్రెస్లో ఉన్న తాను మళ్లీ ఇప్పుడు ఆ పార్టీలోకే వెళ్లాలనుకుంటున్నట్లు తెలిపారు. పార్టీ మార్పుపై మీడియాతో చిట్చాట్ చేశారు కేకే. ఫామ్ హౌస్కు వెళ్లి కేసీఆర్తో చర్చలు జరిపిన కేకే పార్టీకి సంబంధించిన అంశాలతో పాటు కవిత అరెస్టుపైనా చర్చించినట్లు చెప్పారు. కవితను అక్రమంగా అరెస్టు చేశారని కేకే అభిప్రాయపడ్డారు. ఈ నెల ముప్పైన కాంగ్రెస్లో చేరతామని కేకే కూతురు జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి చెప్పారు. హైదరాబాద్ అభివృద్ధి కోసమే కాంగ్రెస్లో చేరుతున్నట్లు తెలిపారు ఆమె. అధికార పార్టీలో ఉంటేనే పనులవుతాయన్నారు. తనతో పాటు కొంతమంది కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్లో చేరతారన్నారు గద్వాల విజయలక్ష్మి. గురువారం మధ్యాహ్నం ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ను కలిశారు కేకే. ఆయన కుమార్తె జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి కూడా ఆ మీటింగ్లో పాల్గొన్నారు. తాను పార్టీ మారతానని కేకే చెప్పడంతో కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారని సమాచారం. పదేళ్ల పాటు పదవులు అనుభవించి పార్టీ వీడుతారా అని మండిపడ్డారట కేసీఆర్. కేకే మాట్లాడుతుండగానే సాకులు చెప్పొద్దంటూ కేసీఆర్ హెచ్చరించారని, దీంతో మధ్యలోనే కేకే ఫామ్ హౌస్ నుంచి బయటకొచ్చారని తెలుస్తోంది. మొత్తానికి లోక్సభ ఎన్నికల వేళ నేతల వలసలతో బీఆర్ఎస్ సంక్షోభంలో పడింది.